హలో అండి అందరికీ, welcome to my channel కొత్త పుస్తకాలు. ఈరోజు టాపిక్ అక్షరమాల. మ్యాక్సిమం అందరికీ ఇవన్నీ మాకు ఆల్రెడీ తెలుసు అని అనుకుంటారు, బట్ ఒక్కడు కూడా తప్పు లేకుండా ఎవరు రాయలేరు. సో చెక్ చేసుకోండి, ఎవరైనా ఉంటే అలా కామెంట్ చేయండి. సో స్టార్ట్ చేద్దాము. అక్షరమాల అంటే అక్షరాలు. సో ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి. మనం అక్షరాలు రాయాలన్నా, ఏమన్నా తెలుగు వర్డ్స్ రాయాలన్నా సరే అచ్చులు హల్లులు ఇవే మెయిన్ అండి మనకి తెలుగు రావాలంటే. సో ఇప్పుడు అవి చూసేద్దాం. ఫస్ట్ అచ్చులు. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, అరు, అరు, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, అహ. అచ్చులు అనేవి సిక్స్టీన్ అండి టోటల్. నెక్స్ట్ వచ్చేసి హల్లులు. క, ఖ, గ, ఘ, జ్ఞ, చ, ఛ, జ, ఝ, ఇని, ట, ఠ, డ, ఢ, అన, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, ష, స, స, హ, అల, క్ష, బండీర. హల్లులు టోటల్ థర్టీ సిక్స్ అండి. సో అచ్చులు సిక్స్టీన్ అండ్ హల్లులు thirty six, total fifty two.